వెళ్ళిపోవాలని సహజంగా నేచురల్గా ఉంది. అయితే పెళ్ళి అనేది ఇద్దరిని కలిపి ఖచ్చితంగా ఉండాలనేటువంటిది, ఖచ్చితంగా ఉండేది.
అది
ఇది నేచర్లో లేదు, సామాజికంగా మనకి కల్చరల్లీ డెవలప్ అయినటువంటిది.
లేదు.
ఆది మానవులుగా ఉన్నప్పుడు మీటింగ్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళతో ఉండేవాళ్ళు, తర్వాత బ్రేక్ చేసుకునేవాళ్ళు, తర్వాత వేరే వాళ్ళతో ఉండేవాళ్ళు. ఫీమేల్ కూడా ఎక్కువ రోల్ ఉండేది అక్కడ,
యా.
అండ్ మాతృస్వామ్య వ్యవస్థ ఉండేది అనేటువంటిది మనకి థీరీస్ చెప్తూ ఉన్నాయి. కొన్ని యానిమల్స్లో కూడా లివింగ్ బీయింగ్స్ చాలా వాటిలో మాతృస్వామ్య వ్యవస్థ ఉంటూ ఉంటుంది, ఫీమేల్ సెంట్రిక్గా నడుస్తూ ఉంటుంది.
Yeah.
తర్వాత ఇక్కడ మనకి రకరకాల పరిస్థితుల వల్ల హ్యూమన్ బీయింగ్స్లో మాతృస్వామ్య వ్యవస్థ పోయి పితృస్వామ్య వ్యవస్థ వచ్చింది. పెళ్ళి అయిన తర్వాత సమాజం సృష్టించింది పెళ్ళి.
Yeah.
ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఇలా తను వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి.
Yeah.
వెళ్ళిపోతే ఇద్దరు ఈక్వల్గా ఎంజాయ్ చేసినప్పటికీ ఆ కాన్సిక్వెన్సెస్ ఈ ఫీమేల్ ఒకటి భరించాల్సి వస్తుంది.
Yeah.
అటువంటప్పుడు సమాజం ఏం చెప్పిందంటే, అమ్మ you have freedom to have sex with anyone, but ఎవరితో అయితే నువ్వు సెక్స్లో పార్టిసిపేట్ చేస్తావో ఆ తర్వాత వచ్చినటువంటి కాన్సిక్వెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ కాన్సిక్వెన్సెస్, నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ ఎవరైతే దానికి కారణం అతన్ని కూడా ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ తీసుకునేలాగా ఒక అగ్రిమెంట్లోకి ఎంటర్ అవ్వు.
Yeah.
ఆ తర్వాత నీ ఇష్టం. ఈ సొసైటీ ఏమీ సెక్స్ అని నెగిటివ్ అనలేదు, కానీ కండిషనల్గా చేసినట్లయితే ఒకవేళ అతను ఏమన్నా నిన్ను ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా వెళ్ళిపోతే మేము పోయి గుంజుకొచ్చి కూర్చోబెడతాం రెస్పాన్సిబిలిటీలో, లేదు కంపన్సేషన్ అన్నా పే చేపిస్తాం, నష్టపరిహారం ఏదో ఇప్పిస్తాం నీకు నీ బిడ్డకు, ఆ యాక్ట్లో తను రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు కాబట్టి.
Yeah. Yeah.
అది పెళ్ళి కావచ్చు, లేదంటే ఆ అగ్రిమెంటే పెళ్ళి, లేదంటే లివింగ్ రిలేషన్ కానీ ఏదైనా సరే అది. అయితే అలా లేకుండా అగ్రిమెంట్లోకి లేకుండా సెక్స్లో పార్టిసిపేట్ చేసే రైట్ నాకు లేదా అంటే ఉంది. కానీ అప్పుడు తను రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా వెళ్ళిపోతే నువ్వు అప్పుడు మమ్మల్ని హెల్ప్ అడిగే హక్కు ఉండదు. అప్పుడు కూడా మా ఇష్టం చేయొచ్చు, కానీ నువ్వు మమ్మల్ని నిలదీసే హక్కు అయితే ఉండదు. అలా పెళ్ళి అనేటువంటి ఆ అగ్రిమెంటే పెళ్ళి అనే కాన్సెప్ట్. పెళ్ళి అనేది ఒక లీగల్ అగ్రిమెంట్. లీగల్ అంటే సామాజికమైనది, అంటే పాత లానే ఇప్పుడు కల్చర్ అవుతుంది, మళ్ళీ ఇప్పుడు లా ఇన్ ఫ్యూచర్ కల్చర్ అయ్యే అవకాశం ఉంది.
Yes.
కల్చరల్లీ అండ్ లీగల్లీ ఒక అగ్రిమెంట్. ఒక్కొక్క మతానికి కొంత వేరియేషన్స్ ఉండొచ్చు. ఒక్కొక్క మతంలో ఆ పెళ్ళి లాస్ కొంచెం వాళ్ళ యొక్క బిలీఫ్ సిస్టమ్ ప్రకారం తేడా ఉండొచ్చు. సో లీగల్ అగ్రిమెంట్ మన ఇద్దరం కలిసి కొంత లైఫ్ లీడ్ చేస్తున్నాం, ఇంక్లూడింగ్ సెక్స్. దీంట్లో వచ్చే దాంట్లో మనం పంచుకుంటున్నాం. నేను బయటికి వెళ్ళి పని చేస్తే నువ్వు నాకు తిండి ప్రిపేర్ చేయి, లేదంటే నువ్వు బయటికి వెళ్ళి పని చేస్తే నేను చేస్తాను.
లేదంటే ఇద్దరము సంపాదిద్దాము, ఇద్దరం కలిసి పని చేసుకుందాం, అలాగే ఇద్దరం కలిసి సెక్స్ ఎంజాయ్ చేసిన దాంట్లో పుట్టిన పిల్లల్ని ఇద్దరము సమానమైన బాధ్యత వహిస్తాము, వహిద్దాము, వహిస్తాము అని చెప్పి సమాజానికి డిక్లేర్ చేయటమే మ్యారేజ్. అది ట్రెడిషనల్ మ్యారేజ్ అయినా, హిందూ మ్యారేజ్ అయినా, ఇస్లామిక్ అయినా, లేదంటే ఇంకోటైనా, లేదంటే రిజిస్టర్ మ్యారేజ్ అయినా, అది love marriage అయినా, అరేంజ్డ్ మ్యారేజ్ అయినా, ఏ మ్యారేజ్ అయినా అది అగ్రిమెంట్. దానికి రిజిస్టర్ మ్యారేజ్ అయితే మనం ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటూ ఉంటాము. అదే హిందువుల్లో ట్రెడిషనల్ మ్యారేజ్ అంటే తాళి కట్టడము, జీలకర్ర బెల్లం పెట్టడము, దీన్ని మ్యారేజ్ కింద కన్సిడర్, లేకపోతే దండలు మార్చుకోవటము, లేకపోతే ఉంగరం తొడవటం, ఇటువంటి.
ఏదో
చట్ట ప్రకారం ఏంటంటే ఇద్దరి మధ్య ఇంటర్ కోర్స్ జరిగితే యాక్చువల్లీ మ్యారేజ్ జరిగినట్టే.
యా, 100%.
మ్యారేజ్కి ఎంత అయితే ఇంపార్టెన్స్ ఉందో అంతే ఉంటుంది, అలా ఉంటుంది. ఇప్పుడు ఇలా జరిగిన తర్వాత వాళ్ళిద్దరూ మొదట్లో చాలా అట్రాక్టివ్గా ఉంది, మ్యారేజ్ గురించి చాలా గ్లోరిఫై చేస్తూ మనకి పురాణాల దగ్గర నుంచి మొదలుపెట్టి స్టోరీసు, లేకపోతేనేమో మీడియా, వెబ్ సిరీస్, మన సినిమాలు చాలా గ్లోరిఫై చెప్పి పెళ్ళి అవటంతోనే శుభం కార్డు పడిపోతుంది మనకి.
Yeah. Yeah.
పెళ్ళికి ముందు అన్ని కష్టాలు ఎందరినో ఎదిరించి చేస్తున్నా తప్పించుకుని అటుపోయి ఇటుపోయి ఒక జెండా పట్టుకుని వెళ్ళి లాస్ట్కి పెళ్లి చేసుకుంటారు.
Yeah.
పెళ్లి తర్వాత ఇక శుభం, శుభం అంటే అంత హ్యాపీగా ఉందని అర్థం. కానీ పెళ్లి తర్వాత స్టోరీలు చాలా తక్కువ ఉంటాయి మనకి.
లేవు. నో.
పెళ్లి తర్వాత అంతా బాగుంటుంది. యాక్చువల్ నేనేం చెప్తాను అంటే పెళ్లి తర్వాత అసలు సినిమా మొదలవుతుంది.
యా.
ఇప్పటిదాకా దూరం నుంచి చూసాం, దూరం నుంచి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది.
అందులో నుంచి చూద్దాం అన్నారు.
అమ్మాయి అట్రాక్టివ్గా ఉంటుంది, అబ్బాయి కూడా అట్రాక్టివ్గా ఉంటాడు. అండ్ చక్కగా తయారయ్యి స్నానం చేసి మేకప్ చేసుకుని జుట్టు దువ్వుకుని మంచి ఉతికిన బట్టలు వేసుకుని చక్కగా వస్తే ఈ అబ్బాయి కూడా చక్కగా తయారయ్యి వస్తాడు, చాలా బ్యూటిఫుల్గా మాటలు చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయి కూడా చక్కగా కేర్ తీసుకుని బాగుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరి వాసన ఒకరికి తగులుతూ ఉంటుంది. పొద్దున్నే లేచినప్పుడు పాసి వాసన వస్తూ ఉంటుంది, శరీరం వాసన వస్తుంది.
యా.
ఇంతకుముందు స్నానం చేసిన తర్వాతే వచ్చింది, ఇప్పుడు స్నానం చేయకముందు కూడా అతనితో ఉంటుంది, అతను ఉంటాడు. నగ్నంగా చూస్తారు ఒకరినొకరు.
యా.
ఇంతకుముందు అంత ఊహలో ఉంది, ఇప్పుడు అంతా కనిపించిపోయింది.
యా.
ఆ తర్వాత శరీరంలో మార్పులు వస్తూ ఉంటాయి, ప్రవర్తనలో మార్పులు వస్తూ ఉంటాయి, అవసరాలు పెరుగుతూ ఉంటాయి, ఆకలేస్తుంది, తిండి కావాలి. అలాగే వచ్చేసి ఈ అమ్మాయికి పీరియడ్స్ ఉంటాయి, బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడు కూడా అతను ఆమెను దగ్గర తీసుకోగలగాలి. ఇంతకుముందు పీరియడ్స్ అప్పుడు రాలేదు, దగ్గరికి రాలేదు, దూరంగా ఉంది. పీరియడ్స్ అప్పుడు చాలా మూడ్ స్వింగ్స్ ఉంటాయి. పీరియడ్స్ ముందు కూడా మూడ్ స్వింగ్స్ ఉంటాయి ఆమెకి. పీరియడ్స్ తర్వాత ఇరిటేషన్ ఉంటుంది. కేవలం సెక్స్ వర్కే కాదు, ఇంకా చాలా ఉన్నాయి అమ్మాయికి అవసరాలు, అలాగే అబ్బాయికి అవసరాలు ఉన్నాయి. ఇలా రకరకాలు వచ్చేసరికి మెల్లమెల్లగా ఆకర్షణ అనేది తగ్గటం అనేది సహజం.
ఖచ్చితంగా తగ్గి తీరాలని లేదు, దాన్ని తగ్గటమే సహజం. అది ఇది ఒక్కటే పెట్టుకుని పెళ్ళికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరిని ఒక దగ్గర ఉంచితే అది నేచర్ విరుద్ధం. నేచర్లో పెళ్ళి లేదు. పెళ్ళి అనేది బంధం, బంధం ఎక్కడుందో అక్కడి నుంచి వెళ్ళిపోవటానికి అవకాశాలు ఉన్నాయి. ఇలా అనేక రకాలు వచ్చి, అలాగే మన సోషల్ ఎక్స్పెక్టేషన్స్, పెళ్లి తర్వాత మన లైఫ్ ఇలా చేద్దాం అలా చేద్దాం, హనీమూన్కి స్విట్జర్లాండ్ వెళ్దాం, బాలీ వెళ్దాం, ఇంకో దగ్గరికి వెళ్దాం, ఇట్లా ఎక్స్పెక్టేషన్స్. అంత ఖర్చు పెట్టి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి అక్కడికి వెళ్ళి హనీమూన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరితో పెళ్ళి వస్తుంది, పెళ్ళికి అమ్మాయికి ఒక పట్టు చీర కొనాలి, పట్టు చీర కొంటానికి కూడా డబ్బులు లేవా అంటది. నిన్నే కదా ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి మన హనీమూన్ ఖర్చు పెట్టాడు కదా, స్టిల్ అది గుర్తుండదు. ఎందుకంటే అక్కడ ఈ అమ్మాయి సిస్టర్స్ లేకపోతే కో సిస్టర్స్ ఎవరో ఉంటారు, వాళ్ళతో కంపేర్ చేసుకుంటుంది.
Yeah, comparison.
వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, ఈఎంఐలు పెడతారు, అది కొంటారు, ఇది కొంటారు, ఇల్లు కొంటారు. ఇలా ఎక్స్పెక్టేషన్ పెరిగిపోతూ ఉంటే నీకు ఇది కూడా చేయలేకపోతున్నావు అంటే అతను కోపం వచ్చేదో అంటాడు, మీ నాన్న బ్యాలెన్స్ కట్నం ఇవ్వలేదంటాడు, మా నాన్న అంటావా అని ఆమె విసిరి కొడితే అది ఎక్కడో పోయి తగులుతుంది, భర్తను కొట్టే భార్య నువ్వు అని.
Yeah
ఇట్లా ఒకటి కాదు, ఒకటి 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 మెల్లమెల్లగా వచ్చేస్తూ ఉంటాయి.
సార్, అయితే ఇప్పుడు అమ్మాయికి కొన్ని పర్టిక్యులర్ అంటే ఇంపార్టెంట్ పెయిన్స్ వల్ల ఒక మేల్ని ఫిమేల్కి సపోర్ట్ చేసే అవకాశం ఉండాలనే ఉద్దేశంతో ఒక పెళ్ళి అనేది ఒకటి క్రియేట్ చేశారనేది ఒకటి మనం ఒప్పుకున్నప్పటికీ, నేచర్లో ఏ జీవిలో ఫీమేల్ వీక్ ఉండదు.
అవును.
ఒక హ్యూమన్ లైఫ్లోనే ఈ ఫీమేల్ వాళ్ళ లైఫ్ వాళ్ళ ఎవ్రీథింగ్, ఫీమేల్ అంటేనే వీక్ హ్యూమన్ లైఫ్లో. అంటే ఈ బంధాన్ని క్రియేట్ చేసి మేల్ యొక్క సపోర్ట్ తీసుకొని వాళ్ళని దాదాపుగా లేజీగా క్రియేట్ చేసే లేజీగా తయారు చేసినటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి.
అంటే ఫీమేల్ వీక్ అంటే కాంటెక్స్ట్ కూడా ఇంపార్టెంట్. ఎందులో వీక్ అనేది, శారీరకంగా ఫీమేల్ ఏం వీక్ కాదు. అయితే ఒక ఇద్దరు కుస్తీ పట్టే దాంట్లో ఫీమేల్ ఓడిపోవచ్చు, because female size సహజంగా అన్ని యానిమల్స్లో సైజ్ తక్కువ ఉంటుంది, మేల్ సైజ్ కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అది కాదు, పెయిన్ భరించడంలో ఫీమేల్ మేల్ కంటే ఎక్కువ పెయిన్ భరిస్తుంది శారీరకమైన. ఎందుకంటే తను డెలివరీ అప్పుడు చాలా లాట్ ఆఫ్ పెయిన్ ఉంటుంది.
కరెక్ట్. అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఒక కుందేలు తీసుకుందాం, ఫీమేల్, తను సేమ్ హ్యూమన్ ఫీమేల్ లాగానే తను కూడా జీవితాన్ని అనుభవిస్తూ ఉంటుంది. And pregnancy, reproduction system, pregnancy pains అన్నీ ఫీమేల్లో కూడా అదే. అంటే ఈ హ్యూమన్ లైఫ్లో ఫీమేల్ కూడా దాన్ని భరించగలదు. కానీ ఎక్కడ ఎఫెక్ట్ పడుతుంది అంటే, నా ఉద్దేశం లైఫ్ని లీడ్ చేసుకునే సిట్యుయేషన్ పరిస్థితుల లోపల ఫీమేల్ వీక్గా ఉంటుంది అనేది నా ఉద్దేశం. ప్రతి దానికి మేల్ మీద డిపెండ్ అయిపోయి, ఫీమేల్ తన లైఫ్ మేల్ మీద డిపెండ్ అయిపోయి, మేమే మేల్ అనే పర్సన్ లేకుండా ఫీమేల్ లైఫ్ గడవదు అనే ఒక పరిస్థితుల్లోకి దిగజారిపోయింది అనేది నా ఉద్దేశం.
అవును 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 అవును. సామాజికంగా, సామాజికమైన జీవనంలో అడవిలో ఉంటే డిఫరెంట్ ఉండేదేమో.
Yeah yeah
ఆది మానవులప్పుడు కూడా మొదట ఈ థీరీస్ ఏం చెప్తున్నాయంటే ఫీమేల్ మాతృస్వామ్యం ఉండేది, but pregnant అయినప్పుడు తన కేర్ తను తీసుకోలేకపోతుంది.
yeah yeah
ఇతర జంతువులు వచ్చి మీదకు దూకి తనని ఆహారంగా తీసుకోవటం కానీ, లేదంటే వేటాడలేకపోవటం, ఇటువంటప్పుడు తను మేల్ అప్పుడు కేర్ తీసుకోవటం మొదలైంది.
yeah
ఆ తర్వాత తర్వాత ఇవన్నీ ప్రెగ్నెంట్ అనేటువంటి ఐడియా ఇవన్నిటి వల్ల తను మేల్ నన్ను ఒక ఎమోషనల్ కేర్ తీసుకోవాలనే ఎక్స్పెక్టేషన్ ఫీమేల్ని సామాజికమైన జీవనంలో వీక్ చేస్తుంది
yeah
అక్కడ. సో మేల్కి ఏమైంది అని అంటే తనకు మనం చెప్పుకున్నట్టుగా సెక్స్లో పార్టిసిపేట్ చేసి సపరేట్ అయిపోయిన తర్వాత తనకు వచ్చే నెగిటివ్ ఏం లేదు కాబట్టి బర్డెన్ లేదు,
yeah ఉండదు.
తను ఎక్కడికైనా ఈజీగా మూవ్ అవుతాడు. అందుకని మేల్ ఎప్పుడు కూడా తొందరగా సెక్స్ వైపు వెళ్తూ ఉంటాడు, తొందరగా డిటాచ్ అవుతాడు, తొందరగా వేరే ఫీమేల్ వైపు మూవ్ అయిపోతూ ఉంటాడు. ఫీమేల్కి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఫీమేల్ తన యొక్క ప్రేమను, అది రిలేషన్షిప్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని చూస్తుంది, జీవితకాలం కాపాడుకోవాలని ఎక్స్పెక్టేషన్తో ఉంది. అది మేల్కి అడ్వాంటేజ్ అవుతుంది, రైట్? తను ఫీమేల్ తన యొక్క ప్రేమను ఎప్పుడు సీక్రెట్గా పెట్టుకుంటుంది, మేల్ ఏం చేస్తే పబ్లిక్ చేస్తూ ఉంటాడు. కల్చరల్లీ వచ్చిన దాంట్లో మల్టిపుల్ పార్ట్నర్తోనే ఉండటం అనేది మేల్కి ఒక హీరో ఇమేజ్ అన్నమాట.
Yeah hero image,
నేను ఎక్కువ మంది ఇంతమందితో సెక్స్ చేశాను, ఇంతమంది నన్ను ప్రేమించారు, ఇంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, వీళ్ళ తర్వాత వీళ్ళు వీళ్ళంటే అతను ఒక బాగా హీరో అన్నట్టుగా ఉంటాడు.
హీరోలాగా.
అదే క్వాలిటీ ఫీమేల్కి ఏమో నెగిటివ్ క్వాలిటీ అన్నట్టుగా చూస్తూ ఉంటారు అమ్మాయి, రైట్?
అక్కడ కూడా ఫీమేల్ డౌన్ అయిపోయింది.
డౌన్ అయిపోయింది. ఎందుకు అంటే ఫీమేల్
అది ఇప్పుడు ఇదే మేలు ఒక 10 మంది అమ్మాయిలతో రీచ్ అయితే it's a great.
Great,
అదే ఒక అమ్మాయి ఒక మేల్తో కాకుండా ఇంకా
మల్టిపుల్ పార్ట్నర్స్ ఉంటే ఆమె నెగిటివ్ క్వాలిటీ కింద, క్యారెక్టర్లెస్నెస్ కింద చూస్తూ ఉంటారు.
మల్టిపుల్ పర్సన్స్తోని, యా, అక్కడ కూడా.
ఇది మనకి వేల సంవత్సరాల నుంచి మతాల్లో కానీ కల్చర్ పరంగా వచ్చినటువంటిది. చాలా మతాల్లో ఫీమేల్ అసలు హ్యూమన్ బీయింగే కాదు.
యా
మనిషికి, మగవాడికి, మేల్ మనిషి అంటే మగవాడే, అతను సర్వ్ చేసి ఇంకొక యానిమల్, చాలా మంచి యానిమల్, సో సెక్స్ ఇచ్చి పిల్లల్ని కానీ ఇచ్చేటువంటి యానిమల్.
యా యా
అలా మత విశ్వాసాలు ఉండటం వల్ల ఫీమేల్ ఏమైందంటే ఒక ప్రాపర్టీ అయింది మేల్కి.
yeah
ఒక ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, లేకపోతే గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, గాడిదలు ఉన్నాయి, అలాగే నాకు ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు. ఫీమేల్ ప్రాపర్టీ అయిపోయింది. ఆ ప్రాపర్టీలో చాలా విలువైన ప్రాపర్టీ. దాంట్లో అన్నిటికంటే విలువ ఏంటంటే ఆమె యొక్క శీలం.
యాహ్!
మల్టిపుల్లో ఉంటే ఆమె ద్వారా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆమె శీలవతిగా ఉండాలి అనేది.
హ్మ్.
అంటే నాకు ఆ పాలిచ్చే ఆవు చాలా హెల్తీగా ఉండాలి.
హ్మ్.
నేను హెల్తీగా లేకపోయినా నా ఆవు మాత్రం హెల్తీగా ఉండాలి.
హ్మ్.
నాకు హెల్ప్ చేసే ఏ కుక్, నా ఇంట్లో పెంచుకున్న కుక్క కూడా హెల్తీగా ఉండాలని నేను కోరుకుంటాను.
హ్మ్.
అలాగే నా ఫీమేల్ కూడా హెల్తీగా ఉండాలనేది మనిషి యొక్క ఆలోచనలోకి వచ్చిన తర్వాత ఆమె శీలానికి ఇంపార్టెన్స్ వచ్చింది.
హ్మ్.
శీలం అంటే తను ఎవరితోనూ సెక్స్లో పార్టిసిపేట్ చేయకుండా ఒక్కరితోనే. అటువంటి అమ్మాయి చాలా క్వాలిటీ అమ్మాయి కింద, క్వాలిటీ ఫీమేల్ కింద గ్లోరిఫై చేయబడింది. ఇక్కడ సమాజం ఏం చూస్తుందంటే సమాజంలో మేల్ ఫీమేల్ని తన ప్రాపర్టీ కింద చూస్తూ ఉన్నారు.
హ్మ్.
సో ఎంత ఎక్కువ ప్రాపర్టీ ఉంటే అంత గ్రేట్ కాబట్టి, ఎంత ఎక్కువ బంగారం ఉంటే అంత గ్రేట్, ఎంత ఎక్కువ ఇండ్లు ఉంటే అంత గ్రేట్, ఎంత ఎక్కువ ఆవులున్నా లేకపోతే గుర్రాలున్నా తను గ్రేట్ కాబట్టి, అలాగే ఎంత ఎక్కువ ఫీమేల్ తనకి లొంగి ఉన్నారన్న దాన్ని బట్టి అతని యొక్క గ్రేట్నెస్ ఉంటుంది. అయితే ఆ దేశాల్లో ఉన్న చట్టాల ప్రకారం, ఆ మత విశ్వాసాల ప్రకారం ఒకరినే పెళ్లి చేసుకోవాలి కాబట్టి ఒకరినే పెళ్లి చేసుకుంటున్నారు. కానీ ఇన్ జనరల్ మేల్కి ఎప్పుడు కూడా ఎక్కువ మంది కావాలి అనేటువంటి కోరిక ఉంటుంది. సో అందువల్ల ఈ ఫీమేల్ కూడా ఏంటి అని అంటే తను వదిలి వెళ్ళిపోతాడేమో, తనకి ప్రేమ ఇవ్వడేమో, తన ప్రేమ ఇంకొకరు పని చేసుకుంటారన్న కార్యక్రమంలో అనేటువంటి బిలీఫ్లో ఆమె ఏం చేస్తుందంటే అతన్ని కంట్రోల్ చేసుకోవాలి, అతని దగ్గర పెట్టుకోవాలని రకరకాలైనటువంటిది లొంగిపోవటం, సెక్స్ ప్రొవైడ్ చేయటం, లేదంటేనేమో రకరకాలైనటువంటి ఆలగట్టమో ఇంకోటో ఇంకోటి రకరకాల దాంతో అతన్ని ఆకర్షించుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది.
హ్మ్.
కానీ నేచర్లో దీనికి విరుద్ధం. నేచర్లో ఫీమేల్ని మేల్ ఆకర్షించుకోవటం కోసం ఆ మగనెమలి పురివిప్పి ఆడుతూ ఉంటుంది.
యాహ్!
రకరకాల విన్యాసాలు చేసి ఫీమేల్ని మెప్పించిన తర్వాత ఫీమేల్ అవకాశం ఇస్తే అప్పుడు సెక్స్లో పార్టిసిపేట్ చేస్తాయి.
హ్మ్.
అది బర్డ్స్లో కానీ, సింహాల్లో కానీ, పులుల్లో కానీ ఎక్కువ ఫీమేల్కి ఇంపార్టెన్స్ ఉంది.
మేల్ అట్రాక్టివ్‌గా ఉంటది అందులో.
మేల్ అట్రాక్టివ్గా ఉంటుంది ఎందుకంటే అవసరం ఉంది.
ఆ! హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి రివర్స్ అయిపోయి అప్పుడు ఫీమేల్ ఏం చేస్తుంది, జుట్టు ఎక్కువ పెంచుకోవటము అండ్ అందంగా తయారవటము, ఫిట్గా తయారవటము, అతన్ని అట్రాక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఏర్పడింది.
హ్మ్. హ్మ్.
ఈ డిఫరెన్స్ ఎందుకు ఏర్పడిందంటే హ్యూమన్ బీయింగ్స్ యొక్క మెమరీ అండ్ అనలిటికల్ స్కిల్స్ వలన సో ఈ డిఫరెన్స్ ఏర్పడింది.
హ్మ్. అయితే నా ఐడియా ప్రకారం ఏంది అంటే ఎవరో ఒక పర్సన్ సైకలాజికల్‌గా కొన్ని జెలసీ, ఈర్ష్య అనేటువంటి ఒక తత్వంతో నాకు నచ్చింది నాకు మాత్రమే సొంతం కావాలనే ఒక ఉద్దేశంతో ఈ పెళ్లి అనే బంధాన్ని క్రియేట్ చేసి తను మాత్రం ఆస్వాదించాలనే ఒక ఉద్దేశంతో చేసుకొచ్చాడు అనేది నా ఉద్దేశం. ఎందుకు అంటే కొన్ని సైకలాజికల్గా ఇప్పుడు మీరు చెప్పారు ఏంటంటే, ఈ అమ్మాయిని ఇంకొకరు హ్యాండిల్ చేసినప్పుడు ఈ పర్సన్ ఓడిపోయినట్టుగా ఫీల్ అవుతాడు అనేది, ఇట్లాంటి భావనలు అనేవి మైండ్లో ఉండడం వల్ల ఈ పెళ్ళి అనేది క్రియేట్ చేసి ఒక ఫిమేల్ చుట్టూ సెక్యూరిటీస్ అనేవి క్రియేట్ చేసి societal norms, ethical, moral, everything ఒక కండిషన్ లైఫ్ని క్రియేట్ చేసుకొని పెళ్ళి అనే బంధాన్ని దాంట్లో పెట్టేసి నడిపించడేమో అనేది ఎవరో ఒక పర్సన్ చేస్తేనే ఇది ఒకటి స్టార్ట్ అయింది మొత్తం టోటల్ ఒక సొసైటీలో. ఆ పర్సన్ చేసినటువంటి ఒక ఆలోచన దాదాపు ఇప్పటి వరకు ఫెయిల్ అవుతూనే వస్తుంది అనేది నా ఉద్దేశం.
అయితే ఇక్కడ మేల్ తన ప్రాపర్టీ తనకే ఉండాలి అని కోరుకుంటున్నాడు.
యా.
తను ఈ ప్రాపర్టీ ఒక్క ప్రాపర్టీకే యజమానిగా ఉండాలని కోరుకోవట్లే,
అది
తనకి చాలా ప్రాపర్టీ కావాలి.
ఒకటి కాదు.
సో కానీ ఉన్న ప్రాపర్టీ మాత్రము వేరే వాళ్ళు ఎవరు షేర్ చేసుకోవద్దు అన్న దాంట్లో ఆమెని మానసికంగా కట్టిపడేయటం, ఆచారాలతో కట్టిపడేయటం, ఇంకా రకరకాలుగా కట్టిపడేస్తే ఓన్లీ కట్టిపడేయటం ఒక్కటే ఆమెకు అవుతుంది.
యా. యా.
కాబట్టి సమాజం ఏం చేసిందంటే చట్టం రూపంలో, ఇప్పుడు రాజ్యాంగం కానీ లేదంటే మన డెమోక్రటిక్ కంట్రీస్ అంతకుముందు రాజులు ఉన్నప్పుడు చట్టాల రూపంలో మేలుకు కూడా కొంత నువ్వు ఒకరినే పెళ్లి చేసుకుని ఉండాలి, లేకపోతే నీకు పనిష్మెంట్ ఉంటుంది, ఇటువంటి ఒక్కొక్క మతంలో ఒక్కొక్కలాగా ఉంది.
యా. యా, కొన్ని.
అక్కడ ఉన్నటువంటి కండిషన్స్ బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ప్రతిదీ మతాల యొక్క ఉన్న లక్షణాలు చూసినట్లయితే అవి డెవలప్ అయినటువంటి దాని ప్రకారం. సో ఎక్కడైతే ఫీమేల్ ఎక్కువగా ఉండి మేల్ తక్కువ ఉండి, మేల్కి ఎక్కువ అంటే ప్రతి ఫీమేల్కి పెళ్ళి అయ్యేటువంటి అవకాశం లేనప్పుడు సహజంగా ఆ వెసులుబాటు ఇచ్చి ఇద్దరిని చేసుకునేలాగా.
యా.
అలా కొన్ని చోట్ల ఒక ఫీమేల్ ఎక్కువ మంది మేల్తో కూడా ఉండేటువంటి ఆచారాలు ఉన్నటువంటి కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని చోట్ల ఉంది, ఇండియాలో కూడా ఉంది.
ఉన్నాయి, ఇండియాలో కూడా ఉన్నాయి.
సో కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆచారాలు మారటము, ఏర్పరచుకోవటము. ఇప్పుడు మనం ఒకరినే పిల్లలు ఎక్కువ మందికి అంటున్నారు, వెస్ట్రన్లో ఎక్కువ మందిని అంటున్నారు, ఎందుకంటే అక్కడ జనాభా తక్కువ ఉంది కాబట్టి.
యా.
అలాగే ఇక్కడ ఇండియాలో ఏంటంటే లాట్ ఆఫ్ అన్ని అంటే వ్యవసాయము లేకపోతే అడవులో ఉన్నాయి కాబట్టి ఆహారానికి కొదవ లేదు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువగా షేర్ చేసుకుంటాము, ఎక్కువ ఉంటుంది. అదే ఎడారి ప్రాంతంలో ఆహారం దొరకటమే కష్టం.
యా.
అయినప్పుడు ఒకరి ఆహారాన్ని ఇంకొకరు తీసుకుపోతుంటే వెంటనే అటాక్ చేయటం ఉంటుంది. శిక్షలు చాలా కఠినంగా ఉంటాయి. ఇక్కడ మనకి పోతే పోయింది ఇంకొకరు నాకు ఆహారం దొరకుద్ది కదా అని కాస్త క్షమించే గుణం ఉంటుంది.
అది ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ జియోగ్రఫికల్ అడ్వాంటేజెస్ వల్ల.
హ్మ్. హ్మ్.
అలా రకరకాలుగా కల్చర్లు ఏర్పడిన దాంట్లో వరల్డ్ వైడ్గా ఏర్పడింది ఏంటంటే ఈ ఫీమేల్ అనే ఆమె నా ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీని నా ప్రాపర్టీ నాకు మాత్రమే చెందాలి, ఇతరులతో షేర్ చేసుకోవడానికి మేలు ఇష్టంగా లేకపోవటం వల్ల ఆమెని మానసికంగా, శారీరకంగా అండ్ సామాజికంగా కూడా ఆమెని బంధాలు అంటే ఒక విధమైనటువంటి కండిషన్స్ క్రియేట్ చేసి అక్కడ మేలు పెట్టే క్రమంలో పెళ్ళి అనేది మేలు కూడా ఏర్పరచుకుని ఉండొచ్చు.
హ్మ్. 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 ఒక ఫీమేల్ అనే కాదు, ఎవ్రీథింగ్. మేల్ అనే ఆ క్యారెక్టర్ అలాంటిది అని అవును.
అవును అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అంటే ఒక ఫీమేల్ విషయంలో కాదు, ఏ విషయంలోనైనా అంతే. అంటే జెలసీ అనో, ఎన్వి, హేట్రెడ్ లాంటివి కొన్ని ఎమోషన్స్‌తోని మేల్ క్యారెక్టర్ అనేది రన్ అవుతుందనేది నా ఉద్దేశం.
Exactly exactly.
అయితే దీంట్లో ప్రతి జీవికి ఈ నేచర్ యొక్క పద్ధతులు, నేచర్ ఎన్విరాన్మెంటు, నేచర్‌కి సంబంధించినటువంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాటిని మాత్రమే ఫాలో అవుతుంటాయి. సొంతంగా ఇవి క్రియేట్ చేసుకోవు. వాటిని మాత్రమే అవి ఫాలో అవుతుంటాయి. నేచర్‌ని ఫాలో అవుతుంటాయి. ఒక హ్యూమన్ మాత్రమే పెళ్ళిని క్రియేట్ చేసుకొని ఈ బంధంలో ఇరికి తను స్వేచ్ఛను కోల్పోవడం వల్ల ఇలాంటి సమస్యల్ని, మానసిక సమస్యల్ని ఎదుర్కొంటుండనేది నా ఉద్దేశం.
Exactly exactly.
ఎందుకు అంటే హ్యూమన్ కూడా ప్రతి జీవి లాగానే స్వేచ్ఛ జీవి. కానీ కొన్ని కారణాల వల్ల, మానసిక పరిస్థితుల వల్ల పెళ్లి అనే బంధాన్ని క్రియేట్ చేసుకొని ఇంతవరకు ఇప్పటి వరకు కూడా అది అదే జనరేషన్ నడుస్తుంది.
అవును,
దాంట్లో ఇమడలేని ఈ స్వేచ్ఛ జీవి దాని నుంచి ఎలా బయటపడాలనే ఉద్దేశంతో కొట్టుమిట్టాడుతున్నాడు అనేది నా ఉద్దేశం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే స్వచ్ఛమైన స్వేచ్ఛను కోల్పోయి సొసైటీ రూల్స్, సొసైటీ నామ్స్, చుట్టుపక్కల వాళ్ళ ఆలోచనలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, ప్లస్ ఇంకొకటి ఏంటంటే భార్య భర్త దగ్గర ఇలాగే ఉండాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, అత్తమామకు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆడబిడ్డలకు రెస్పెక్ట్ ఇవ్వాలి. కొంతవరకు అణగారిన ఒక పాత్ర ఏంటంటే ప్రతి ఒక్కరి దగ్గర ఒక బానిసలాగా ఉండాలి, చెప్పింది చేయాలి, ఇట్లాంటివి తను అనుభవించడం. మేల్ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ప్రతి విషయంలో మేలు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆ అమ్మాయిని పోషించడం, అమ్మాయి యొక్క డిజైర్స్ని తను దృష్టిలో పెట్టుకొని తన లైఫ్ని కంటిన్యూ చేయడం, ప్రతిదీ అమ్మాయికి సపోర్ట్ చేయడం, అమ్మాయి ఏం చెప్తే అది చేయడం. అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా మేలు కూడా డామినేషన్లోనే ఉన్నాడు. ఒక సంపాదించి పెట్టే ఒక యంత్రంలాగా మేలు ఫిమేల్ దృష్టికి వచ్చేసరికి, ఫిమేల్ విషయానికి వచ్చేసరికి ఆ అత్తవారింట్లో అమ్మాయి యొక్క క్యారెక్టర్ ఏంటి అంటే జస్ట్ వాళ్ళు చెప్పింది మాత్రమే చేస్తూ, ఒక చాకరీ చేస్తూ, దాన్ని ఏమంటారు, ఒక పని మనిషిలాగా మాత్రమే ఉండాల్సిన పరిస్థితి. అంటే వీటితో పాటు చుట్టుపక్కల వాళ్ళ యొక్క చూటుపోటి మాటలు, సొసైటీలో ఉన్న క్రియేట్ చేసినటువంటి కొన్ని ఖచ్చితమైన రూల్స్, ఇలా ఉంటేనే కరెక్ట్, ఆ రూల్స్ దాటినప్పుడు వాళ్ళు కరెక్ట్ కాదు అని క్యారెక్టర్ మీద పడేటువంటి కొన్ని భారమైనటువంటి నిందలు, వీటన్నింటినీ భరించలేక, తట్టుకోలేక స్వేచ్ఛను కోల్పోయినటువంటి ఆ బాగా సర్కిల్లో కొట్టుమిట్టాడుతూ దాంట్లోంచి బయట పడాలనే ఉద్దేశంతో ఇబ్బందులు పడుతున్నారు అనేది నా ఉద్దేశం.
అవును. ఇంకో రకంగా కూడా ఏంటి అని అంటే ఇక్కడ ఇంకొక రెండు చెప్తాను. ఒకటి, కమ్యూనిస్టులు ఏం చెప్తారంటే దీనన్నిటికీ మూలం సొంత ఆస్తి, నాకు సొంత ఆస్తి, ఇది నా సొంతం అనుకున్నప్పుడు అలాగే ఫీమేల్ కూడా తన సొంత ఆస్తి కింద ఉండటం, సమ్టైమ్స్ మేల్ కూడా అమ్మాయి సొంత ఆస్తి అనుకోవటం, తన భర్త అని అనుకోవటం, ఇది ఒకటి కారణం.
Yeah. Yeah, yeah.
ఇంకోటి, ఇప్పుడు నడుస్తున్నటువంటి సమాజంలో ఫీమేల్ సెక్షువల్లీ వల్నరబుల్ ఉండటం, అంటే Reproduction అయి ఉండటం, మేల్కి ఆ నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ లేకపోవటం వలన ఈ బయట ఉన్నటువంటి, అంటే ఇప్పుడు ఏమైందంటే ఈ కాంటెక్స్ట్లో మేల్ ఒక మృగం,
Yeah. Yeah. Yeah.
Female ఒక జింక పిల్ల లాంటి వల్నరబుల్ ఈ కాంటెక్స్లో.
Okay.
ఆ మృగాల నుంచి కాపాడుకుంటానికి ఒక మృగాన్ని మంచిగా చేసుకోవటం.
Yeah.
అంటే మనకి పూర్వపు చిన్నప్పుడు మనకు కథలు చెప్తూ ఉండేవాళ్ళు. ఒక పులి ఉండేది. ఆ పులికి ప్రతిరోజు ఒక ఈ సాధు జంతువులు, అంటే సాధు జంతువులు అంటే క్రూర జంతువులు కానటువంటి అడవిలో ఉన్న జంతువులు, ఆ జింకనో ఇంకోటో కుందేలో తనకి ఆహారంగా వెళ్ళాలి రోజుకొకరు, అది ఒప్పందం, లేకపోతే అన్నిటిని చంపేస్తుందని.
Yeah.
వెళ్తుంటే ఒకరోజు నా కుందేలో లేకపోతే నక్కనో ఆహారంగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు తను వెళ్ళి ఏం చెప్పిందంటే, నీకంటే బలవంతుడు ఇక్కడ ఉన్నాడు, అతను రాజు, అది ఏదో చెప్తుంది. ఆ టైగర్ అని నాకంటే బలవంతుడు ఎక్కడున్నాడు చూపించంటే తీసుకొచ్చి చూపిస్తే ఆ బావిలో చూపిస్తుంది. తన ప్రతిబింబాన్ని చూసి తను ఇంకో టైగర్ అనుకుని తను దాన్ని చంపేయటం దాంట్లో దూకితే ఆ టైగర్ చనిపోయింది. టైగరో లయనో ఏదో చనిపోయింది.
ఏదో ఒకటి సార్.
చక్కగా చాలా హ్యాపీ అయిపోయారు ఆ టైగర్ చనిపోగానే మిగతా జంతువులని. ఇప్పుడు ఎక్కడైతే ఈ అడవిలో టైగర్ లేదని తెలిసిందో, ఇక చుట్టుపక్కల ఉన్నటువంటి రకరకాల అదర్ వేట కుక్కలు, హాయినాలు ఇవన్నీ అటాక్ చేసి వీటిలన్నీ చంపేసి, ఇలా జీవ వైవిధ్యం ఉంది.
Yeah.
ఇది కూడా మనుషులు తయారు చేసుకుందే, Animals అట్లా చేయకపోవచ్చు.
Yeah.
ఒక జీవ వైవిధ్యం ఉంది. ఈ డైవర్సిటీని male kill sorry human beings kill చేస్తూ ఉంటారు. ఆ వైవిధ్యం ఒకదానికొకటి సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక జీవరాశి చనిపోతే ఇప్పుడు ఆ టైగర్ తినేటువంటి మాంసం వేరే ఉంటుంది, నక్కలు తినే మాంసం వేరే ఉంటుంది, హైనాలు తినేది వేరే ఉంటుంది, ఆ కునిపోయినవి కూడా తినేస్తూ ఉంటాయి, అవి బోన్స్ తినేస్తూ ఉంటాయి.
అయినా సార్.
లాస్ట్కి ఆ రాబందులు వచ్చి తినేది వేరే ఉంటుంది. ఎప్పుడైతే ఒక జాతి అంతరించిపోయిందో ఈ రాబందులు తినే ఆహారం అక్కడ మిగిలిపోతే అక్కడ కొత్త బ్యాక్టీరియాలో వైరస్లో కొత్త కొత్త పుట్టి మిగతా వాటికి అన్ని ఇబ్బందులు అవుతూ ఉంటాయి.
యా.
పాములు ఎప్పుడైతే చచ్చిపోయినాయో ఎలకలు పెరిగిపోతూ ఉంటాయి, కప్పలు పెరిగిపోతూ ఉంటాయి. మనం ఎర్రలను చంపేసేస్తే భూమి సారవంతం పోతూ ఉంటుంది. మనం అన్ని కూడా పెస్టిసైడ్స్ ఇవన్నీ వేసేసరికి దాన్ని ఏమంటారు, వానపాములు అంటారు.
యా.
ఆ వానపాములు ఎప్పుడైతే చనిపోయినాయో దాన్ని గుల్ల చేసేటువంటి తత్వం పోయింది.
అవును.
అలాగే పిచ్చుకలు, ఇంకా రకరకాల ఈ వైవిధ్యము ఒక కలెక్టివ్ లైఫే ఉంది. మనిషి ఏం చేసింది, సపరేట్ అయిపోయాడు.
యా, దాని నుంచి
దాన్ని సపరేట్ అయిపోయి కలెక్టివ్ లైఫ్ లేకుండా, ఈవెన్ హ్యూమన్ బీయింగ్స్ మధ్య కూడా కలెక్టివ్ లైఫ్ లేదు.
లేదు.
లేకుండా తను సపరేట్ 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 అయిపోయేసరికి మిగతా వాటిని అన్నింటినీ శత్రువులుగా భావించటం, మిగతా సాటి మనిషిని శత్రువుగా భావించడం వల్ల తను నేచర్ నుంచి సపరేట్ అయిపోయి నేచర్కు ఉన్నటువంటి ఆ ఏర్పడిన డిజైన్, అది కొంతమంది గాడ్ క్రియేట్ చేసి అని ఉండొచ్చు, క్రియేషన్ ఫార్మేషన్ పక్కన పెడితే ఏర్పడిన డిజైన్ ఏదైతే ఉందో ఆ డిజైన్ తను డ్యామేజ్ చేసుకుంటూ దానికి విరుద్ధంగా వెళ్తూ ఆ సీజన్లకి ఆపోజిట్గా సమ్మర్లో ఏసీ వేసుకోవటం, వింటర్లోనేమో ఇంకోటి చేసుకుని తను తన దీనికోసం నేచర్ని నాశనం చేస్తూ, నేచర్ మాత్రం నాశనం చేస్తూ అనుకుంటా తనను తను నాశనం చేస్తూ తనే నేచర్ అనేటువంటి విషయాన్ని మర్చిపోతూ ఉన్నాడు. ఆ క్రమంలో ఈ పెళ్ళి అనేటువంటి దాంట్లో ఇమడలేక ఇబ్బంది పడుతున్నాడు. అయితే ఎవరైతే రియలైజేషన్ ఉంటుందో, పెళ్ళి అనేది లీగల్ బాండ్ తప్ప కలిపి ఉంచేది పెళ్ళి కాదు.
యా.
కలిపి ఉంచేది వారి మధ్య ఉన్నటువంటి స్నేహం మాత్రమే. తన పార్ట్నర్, అది వైఫ్ కావచ్చు హస్బెండ్ కావచ్చు, తన పార్ట్నర్ యొక్క ఫ్రీడమ్ నేను హరించకూడదు, కొంతమేర దాటి ఆమె జీవితంలోకి నేను ఎంటర్ కాకూడదని ఎప్పుడైతే మేల్ భావిస్తాడో, కొంతమేర దాటి అతని జీవితంలోకి నేను ఎంటర్ కాకూడదు అని ఎప్పుడైతే ఫీమేల్ భావిస్తుందో, ఒకరి పట్ల ఒకరు రెస్పెక్ట్ ఉంటుంది. ఆ ఫ్రీడమ్ ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ ఎక్కువ కాలం ఉండే అవకాశం ఉంది. కానీ సమాజం ఇప్పుడు ఏం చూస్తుందంటే ఆ మ్యారిటల్ లైఫ్ సక్సెస్ అవటమే ఇంపార్టెంట్ తప్ప ఇండివిజువల్ లైఫ్ కాదు.
ఎస్.
వాళ్ళిద్దరు కొట్టుకు చచ్చినా సరే బ్రేక్ చేసుకోకుండా ఉంటే గ్రేట్ అంటది, వాళ్ళిద్దరు హ్యాపీగా కొంతకాలం బ్రతికి బ్రేక్ చేసుకుంటే ఫెయిల్యూర్డ్ మ్యారిటల్ లైఫ్ అంటది. కాబట్టి సమాజానికి ఇండివిజువల్ ఇంట్రెస్ట్ లేదు. ఈ ఇండివిజువల్ తన యొక్క ఇంట్రెస్ట్, తన పార్ట్నర్ యొక్క ఇంట్రెస్ట్, తన యొక్క స్వేచ్ఛను గుర్తించినట్లయితే ఆ ఇబ్బందులు. నేనేం చెప్తాను, రాత్రి నేను ఆ మ్యారిటల్ ఇష్యూస్లో చెప్పింది ఏంటంటే, సింహాలు ఒక విధమైనటువంటి జీవనం సాగిస్తూ ఉంటాయి, ఒక గుంపుగా ఉంటాయి. మేల్ లయన్ ఏదైతే ఉందో వేటాడదు, ఫీమేల్ వెళ్ళి వేటాడి వచ్చిన తర్వాత మేల్ వచ్చి తింటుంది.
యా.
అట్లా ఉంటాయి, గ్రూప్గా ఉంటాయి.
టైగర్స్లో అట్లా ఉండదు. టైగర్స్లో మేల్ ఫీమేల్ ఈక్వల్.
ఈక్వల్.
ఒకరి యొక్క ఆ టెరిటరీలోకి ఇంకొకరికి ఎంట్రీ లేదు.
వెళ్ళదు. మేల్ దగ్గరికి ఫీమేల్ వెళ్ళదు, ఓన్లీ మేల్.
మేల్ దగ్గరికి ఫీమేల్ వెళ్తూ ఫీమేల్ ఎవరి వేట వాళ్ళే వాడుకోవాలి, ఎవరి సామ్రాజ్యం వాళ్ళదే, ఎవరి స్వేచ్ఛ వాళ్ళదే.
యా.
ఓన్లీ మేటింగ్ కోసం మాత్రమే ఒకదాన్ని ఒకటి అప్రోచ్ అవుతాయి.
కలుస్తాయి.